సూర్యాపేట జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పోలీస్ శాఖ కృషి చేస్తోందని జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. దీనికోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ టీంను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. కోదాడ రూరల్ పరిధిలో రెండు లక్షల విలువైన పది కేజీల గంజాయిని టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించారు. గంజాయి సరఫరా, వినియోగం, విక్రయం చేస్తున్న వారిని గుర్తించేందుకు ప్రత్యేక డ్రైవ్లు చేపడుతున్నామని తెలిపారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు.
ప్యాకెట్లలో పదకొండు వేల రూపాయలు చెల్లించి తీసుకొని వచ్చి ఇతను ఈ దోరకుంట ఈ ఐషర్ ట్రక్ షోరూమ్ కు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి చెట్ల పొదల్లో దాచిపెట్టిండు. రాకేష్ దగ్గర సుమారు తొమ్మిది కేజీల తొమ్మిది వందల గ్రాముల గాంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సుమారు ఇట్టి మొత్తం ప్రాపర్టీ రెండు లక్షల ఎనభై వేల వరకు ఉంటుంది ఈ గాంజాయి విలువ. గాంజాయి వినియోగించే వాళ్ళు, గాంజాయి అమ్మేవాళ్ళు, గాంజాయి స్టోరేజ్ చేసేవాళ్ళు, గాంజాయి రవాణా చేసేవాళ్ళు, వీళ్ళ మీద ఏ చిన్న క్వాంటిటీ ఉన్నా వదిలిపెట్టం.